హాయ్, అందరికీ నమస్కారం. 7 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున మార్చి 30, 2018న రామ్ చరణ్ కెరీర్లో అత్యద్భుతమైన సినిమా రిలీజ్ అయింది. అదే Rangasthalam. ఈ సినిమా అప్పటి వరకు రామ్ చరణ్ గారి మీద ఉన్న అభిప్రాయాలు మొత్తంగా మార్చేసింది. అప్పటి వరకు రామ్ చరణ్ గారికి హిట్లు లేవా, ఆయన హీరోగా చేయలేదా అంటే చేశారు. ఒక స్టార్ కిడ్గా ఆయనకి ఆ ఇమేజ్ ఉంది. అలాగే స్టార్డమ్ ఉన్న సినిమాలు కూడా తీశారు. మగధీర వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. కానీ నటుడిగా ఎక్కడో రామ్ చరణ్ నుంచి ఇంకా రావాల్సింది రాలేదేమో అన్న భావన క్రిటిక్స్లో ఉంది. అభిమానులు సహజంగానే మెగా అభిమానులందరూ కూడా రామ్ చరణ్ గారి సినిమాలు అభిమానిస్తారు, చూస్తారు. డే వన్ నుంచి వాళ్ళతో ఇబ్బంది ఏం లే. కానీ క్రిటిక్స్ రామ్ చరణ్లో ఇంకా ఎక్కడో నటన అనే కోణం పూర్తి స్థాయిలో బయటకు రాలేదు అని చెప్పేవారు. కానీ ఎప్పుడైతే Rangasthalam సినిమా రిలీజ్ అయిందో రామ్ చరణ్ కెరీర్లో అతిపెద్ద మార్పు అని చెప్పాలి. రామ్ చరణ్ Rangasthalam సినిమాలో చేసిన చిట్టిబాబు క్యారెక్టర్ ఎప్పటికీ సినిమా చరిత్రలో మిగిలిపోతుంది. వాస్తవానికి ఒక జాతీయ అవార్డు కూడా రావాల్సిన సినిమా త్రుటిలో చేజారింది. ఆ చిట్టిబాబు పాత్రలో రామ్ చరణ్ పరకాయ ప్రవేశం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక డీ గ్లామర్ రోల్ అనమాట అది. హీరోకి ఉండాల్సిన ఎలివేషన్స్ లేని రోల్, ఒక సాధారణమైన పల్లెటూరు యువకుడి పాత్ర, అందున చెవిటి పాత్ర. కొన్ని డైలాగులు ఆయనకి వినపడకపోతే ఒక చెవిటి పాత్రలో ఆయన నటించిన తీరు అమోఘమనే చెప్పాలి. ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు అంటే ఆ రకమైన పాత్ర. అంటే తనకు చెవుడు ఉందని బయట పడకుండా హీరోయిన్ ముందు చేసే నటన కావచ్చు. నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ చెవుటి వల్ల, చెవుడు ఉండడం వల్ల తన అన్నను చంపిన వాళ్ళను గుర్తించకపోవడం అనే సన్నివేశాలు కావచ్చు, భావోద్వేగానికి లోను చేస్తాయి. నిజంగా రామ్ చరణ్ నటన హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అప్పటి వరకు రామ్ చరణ్లో నిజంగా అంత గొప్ప నటుడున్నాడా, చిరంజీవి గారి వారసత్వం ఆయనలో ఉందా అంటే ఈ Rangasthalam సినిమా ఉంది అని చాటి చెప్పింది. ఒక రకంగా చెప్పాలంటే Rangasthalam సినిమాలో ఎక్కడ మనకు ఈ నటులు కనపడరు, వాళ్ళ పాత్రలు మాత్రమే కనపడతాయి, అవి మాత్రమే గుర్తుంటాయి. ఇవాల్టికి రామలక్ష్మి పాత్ర, సమంత పోషించిన పాత్ర మన కళ్ళ ముందు అలా కదలాడుతుంటుంది. చాలా డీ గ్లామర్ రోల్. సో ఉన్నదానికంటే గ్లామర్ని తగ్గించేసి కాస్త నల్లగా పూసి బాగా పల్లెటూరు అమ్మాయి క్యారెక్టర్ని తీసుకొచ్చారు. చాలా అమాయకంగా చిలిపిగా ఉండే ఒక పల్లెటూరి అమ్మాయి క్యారెక్టర్లో, రామలక్ష్మి క్యారెక్టర్లో సమంత జీవించిందని చెప్పాలి.
ఆ తర్వాత ఆది పినిశెట్టి క్యారెక్టర్ గురించి చెప్పుకోవాలి ఇక్కడ. ఆది పినిశెట్టి ఇరక్కొట్టేశాడు. నిజంగా ఆది పినిశెట్టి పాత్రలో మరొకరిని ఊహించుకోలేం అంటే అతిశయోక్తి కాదది. ఎందుకంటే రామ్ చరణ్ కన్న క్యారెక్టర్, చిట్టిబాబు కన్న క్యారెక్టర్ కుమార్ క్యారెక్టర్. కుమార్ క్యారెక్టర్ ఏమో చదువుకుంటుంది, అభ్యుదయ భావాలున్న నాయకుడు, ఒక అభ్యుదయ భావాలున్న యువకుడి పాత్ర అది. చిట్టిబాబు ఏమో తన పని తాను చేసుకుపోయే ఒక పల్లెటూరు యువకుడు. చిట్టిబాబుకు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాడు, చెవిటి మిషన్ అన్న పెట్టుకోరా అంటే, చెవిటి మిషన్ పెట్టుకుంటే చెవుడని అందరికీ తెలిసిపోద్ది అనే దాంతో పెట్టుకోవడం. కానీ నిజంగా ఆది పినిశెట్టి పాత్ర చనిపోయిన తర్వాత ఆయన పడే స్ట్రగులు, ఆ చనిపోయే సన్నివేశాలు, నిజంగా sukumar కూడా ఆ సన్నివేశాన్ని తీస్తూ అలా ఉండిపోయాడట. కట్ చెప్పడం మర్చిపోయాడట. అలాగట్లానే కట్ చెప్పడం మర్చిపోయాడు అంటే ఇన్వాల్వ్ అయిపోయాడు. ఆది పినిశెట్టి అలాగే రామ్ చరణ్ ఇద్దరు ఆ సన్నివేశంలో ఇన్వాల్వ్ అయిపోయారు. అంత అద్భుతంగా చేశారు. లేకపోతే జగపతి బాబు పాత్ర, ప్రకాష్ రాజ్ పాత్ర చాలా చాలా అంటే చాలా న్యాచురల్గా పల్లెటూరు వాతావరణం 1980వ దశకం తీసుకెళ్ళిపోద్ది సినిమా. ఆ దశకంలో అక్కడ ఆర్ట్ డైరెక్టర్ పనితనాన్ని కూడా మనం చెప్పుకోవాలి, రామకృష్ణ గారు. సో ఆయన ఆ రోజున్న నేపథ్యాన్ని, ఆ రోజు ఎలాంటి స్థితిగతులు ఉంటాయో పల్లెటూరులో, ఆ వాతావరణాన్ని క్రియేట్ చేయటంలో ఆయన సూపర్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఆ నేటివిటీని తీసుకొచ్చారు. అలా కానీ ఇది పాన్ ఇండియాకి వెళ్ళాల్సిన సినిమా అండి. కానీ ఆ రోజుల్లో అంత అవగాహన లేక, అంత పాన్ ఇండియాకి తీసుకెళ్ళే అంత యంత్రాంగం లేక, సో అంత దూరదృష్టితో ఆలోచించక బహుశా తీసుకెళ్ళలేదేమో అనుకుంటున్నాను. 7 ఏళ్ల క్రితమే అప్పటికే బాహుబలి వచ్చింది. బాహుబలి పాన్ ఇండియా రేంజ్లో ఆడింది. కానీ Rangasthalam న్ని ఎందుకో అంత ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. మైత్రి మూవీ మేకర్స్ సినిమా ఇది. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది దేవిశ్రీ ప్రసాద్ గురించి. ఎంత అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చాడండి. ఆ పాటలు చాలా చాలా ఇప్పటికీ వినసొంపైన పాటలు, మెలోడీస్ ఇచ్చారు. వాటికి చంద్రబోస్ రాసిన సాహిత్యము ప్రతి ఒక్కళ్ళు పాడుకోగలిగినట్టుగా ఉంటుంది. అంత అద్భుతంగా సాహిత్యాన్ని చంద్రబోస్ గారు అందించారు. సో ఓవరాల్గా ఈ సినిమాతోటి ఒక వ్యక్తి ఫేట్ మారిపోయిందండి. ఆ వ్యక్తి అనసూయ. అప్పటి వరకు మనం చూసిన అనసూయని వేరు, నిజంగా ఆ సినిమాలో అనసూయ పాత్ర ఇన్డెప్త్, చాలా లోపల ఎంతో బడబాగ్ని రగిలిపోతున్నా కానీ నవ్వుతూ కనిపించే ఒక పాత్రలో అనసూయన ఇంత బాగా చేసింది అనిపించింది. అక్కడ ఆ తర్వాతనే అనసూయకి రకరకాల క్యారెక్టర్లు సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు రావటం మొదలైంది. సుకుమార్ని మనం ఈ విషయాన్ని మెచ్చుకోవాలి. అసలుకు ఎంత అద్భుతంగా తీశాడంటే Sukumar, captain of the movie Sukumar ఈ సినిమాని అసలు మనల్ని అందరినీ కూడా 1980 దశకంలోకి తీసుకెళ్ళిపోతాడంటే మనకి ఎట్లా ఎంత ఇన్వాల్వ్ అవుతాం చూడండి సినిమాలో. sukumar ప్రతి ఫ్రేమ్ అండి, ఫ్రేమ్ బై ఫ్రేమ్. ఒక జగపతి బాబు అనే వ్యక్తి ఆ గ్రామాన్ని శాసిస్తుంటాడు, ఎప్పుడు ఆయనే సర్పంచ్ ప్రెసిడెంట్గా ఉంటాడు. అలాంటి సందర్భంలో ఆ ప్రెసిడెంట్ను ఓడించి ఇంకొకళ్ళు రావాలి. మన janasenapartyలో కూడా ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అనే పాట జనసేన పార్టీకి కూడా ఇంప్లై చేసుకున్నారు చాలామంది. ఆ పాటను పెట్టి ప్రచారం చేశారు. సో వేళ్ళు ఉనికిపోయిన పార్టీలు రెండు, అదే సమయంలో కొత్తగా వచ్చిన పార్టీ ఒకటి. సో నిజంగా చెప్పాలంటే జనసేన కూడా ఆ పార్టీ, ఆ పాట, ఆ సన్నివేశాలు కూడా జనసేన పార్టీని గుర్తుకు తెస్తాయంటే అతిశయోక్తి కాదు. ఏదేమైనా sukumar గారు ఒక అద్భుతమైన సినిమాని తెర ముందుకు తీసుకొచ్చారు. రామ్ చరణ్ కెరీర్లో ఒక చెప్పుకోదగ్గ సినిమా, ఆయన నటనతోటి అద్భుతాలు చేసిన సినిమా. ఇవాల్టికి కూడా రామ్ చరణ్ గారిని ఇప్పుడు పెద్ద సినిమా వస్తుంటే అందరు Rangasthalamలో రామ్ చరణ్నే గుర్తు చేసుకుంటున్నారు. ఆ బియర్డ్ కావచ్చు, ఆ లుక్ కావచ్చు, మళ్ళీ మరొక్కసారి మట్టి వాసనున్న సినిమా అంటారు చూసారా, ఆ మట్టి వాసన కలిగిన సినిమా, మన పల్లెటూరి మట్టి వాసన కలిగిన సినిమా Rangasthalam. దాంతో హిట్ కొట్టాడు. ఇప్పుడు మళ్ళీ మరొక్కసారి పెద్ద సినిమాతోటి పల్లెటూరి మట్టి వాసన కలిగిన సినిమాను తీసుకొస్తున్నాడు. ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ అనమాట. ఒక తన ఉనికి చాటుకోవటానికి పోరాటం, దాని ట్యాగ్ లైనే. అంటే ఒక ఊరిలో ఒక పాట, నాకెందుకో లగాను దంగల్ గుర్తొస్తూ ఉంటాయి. లగాన్లో తమ ఊరిని కాపాడుకోవటానికి క్రికెట్ మ్యాచ్ ఆడతారు చూసారా, అట్లా ఈ సినిమాలో కూడా బహుశా ఆ ఊరిని కాపాడుకోవటానికి క్రికెట్టో లేకపోతే ఏదైనా ఒక క్రీడ ద్వారా తమను తాము నిరూపించుకునే ఒక ప్రయత్నం చేస్తారేమో. రామ్ చరణ్ చూస్తే మళ్ళీ అదే లుక్లో కనపడతా ఉన్నారు రామ్ చరణ్. డెఫినెట్గా ఒక పెద్ద హిట్ కొట్టే అవకాశం పెద్ద సినిమా ద్వారా కనపడుతోంది. పైగా పెద్ద సినిమా కూడా sukumar గారి శిష్యుడే డైరెక్టరు. ఈవెన్ డైరెక్టర్ sukumar గారి శిష్యుడైనా sukumar గారు కూడా దాని మీద కొంత వర్క్ చేశారని చెప్తున్నారు. sukumar గారు ఈ ఖాళీ సమయంలో, పుష్ప అయిపోయిన తర్వాత ఖాళీ సమయం అంతా కూడా ఈ పెద్ది మీదనే sukumar గారు కూడా దృష్టి పెట్టారు. ఆయన కూడా దీనిలో కొంత ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్తున్నారు. అంటే మరొక్కసారి Rangasthalamకి మించిన సినిమాని మనం పెద్దిలో చూడబోతామేమో అనిపిస్తూ ఉంది. ఏదేమైనా Rangasthalam అనే సినిమా ఒక కళాఖండం అని చెప్పాలి. ఎప్పటికీ మళ్ళీ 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 చూడాలనిపించే ఒక సినిమా. ఎప్పటికి ఎప్పుడు చూసినా ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టని సినిమా అని చెప్పాలి. సో ఎస్పెషల్లీ చిట్టిబాబు పాత్ర, రామ్ చరణ్ ఖైదీలో చిరంజీవి గారి పాత్ర చిరంజీవి గారికి ఎట్లయితే చరిత్రలో నిలిచిపోయిందో అలాంటి నిలిచిపోయే పాత్ర చిట్టిబాబు పాత్ర.